Margazhi చల్లదనంలో నీలాదేవి పక్కన శ్రీకృష్ణుడు సుఖనిద్రలో ఉన్నాడు. గోపికలు తలుపు ముందు నిలబడి ప్రేమతో ఆతురతో పిలుస్తున్నారు. ఈ ఒక్క పాసురము చదివినప్పుడల్లా మనస్సు సంతోషంతో నిండిపోతుంది. తిరుప్పావై పంతొమ్మిదవ పాసురం. ఆండాళ్ దివ్య తిరువడిగలే శరణం. కుత్తు విళక్కెరియ కోట్టుక్కాళ్ కట్టిల్ మేల్, మెత్తన్ర పంచశయనత్తిన్ మేలేరి, కొత్తలర్ పూంగుజల్ నప్పిన్నై కొంగై మేల్, వైత్తు కిండంద మలర్ మార్పా వాయ్ తిరవాయ్, మైత్తడం కణ్ణినాయ్ నీయున్ మణాళనై, ఎత్తనై పోదుం తుయిలెష ఒట్టాయ్ గాణ్, ఎత్తనై ఏలుం పిరివాత్త గిల్లాయాల్, తత్తువమన్రు తగవేలోరెంబావాయ్. ఈ పాసురంలో గోదాదేవి శ్రీకృష్ణుడి యొక్క అష్టమహిషులలో ఒకరైన నీలాదేవిని మేల్కొల్పుతుంది. దివ్యమైన దీపాలు చుట్టూ వెలుగుతుండగా ఏనుగు దంతాలతో చేయబడిన కోళ్లు గల మంచంపై చల్లగా మెత్తగా సరైన ఎత్తు వెడల్పు కలిగి తెల్లని హంసతూలిక తల్పమును ఎక్కి గుత్తులు గుత్తులుగా వికసిస్తున్న పూలు తలలో ముడుచుకున్న నీలాదేవి దగ్గర ఉన్న ఓ శ్రీకృష్ణ, నోరు తెరిచి మాట్లాడుము. కాటుక పెట్టుకున్న విశాలమైన కళ్ళు గల ఓ నీలాదేవి, నీవు ఇంకా నీ ప్రియుణ్ణి లేపడం లేదేమి? ఇంత మాత్రం ఎడబాటు ఓర్చుకోలేకపోవడం నీ స్వరూపానికి స్వభావానికి తగదు. నీవలే మేము కూడా అతని భక్తులమే. కరుణించి కొంచెం అవకాశం ఇవ్వు తల్లి. ఈ అవకాశం నీవు గనక ఇచ్చినట్లయితే మేము చేసే ఈ అద్వితీయమైన ధనుర్మాస వ్రతము సమాప్తి చెందుతుంది. ఇందులో ఏ విధమైన సందేహం లేదు అని గోదాదేవి నీలాకృష్ణులను వేడుకుంటుంది. నూనె దీపాల వెలుగులో అలంకరించబడిన పట్టుపాన్పు పైన నీలాదేవి గుండెలపైన నీ గుండె నుంచి నిద్రిస్తున్న ఓ దేవదేవా, పలుకవేమి? కాటుక కన్నులు గల ఓ కలికి, నీ భర్తని ఒక్క క్షణమైనా మేలుకోనివ్వవా? నీ భర్తతో ఒక్క క్షణం ఎడబాటునైనా సహింపలేకున్నావా? ఇది నీకు తగదుగాక తగదమ్మా, మేము ఒప్పుకోము. లోకానికి శుభాన్ని చేకూర్చేటువంటిది మన ఈ శ్రీవ్రతము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మిగిలిన పాసురాలను వాటి అర్థాలను తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. తిరిగి రేపటి పాసురంలో మళ్ళీ కలుద్దాం. నమస్కారం. సర్వే జన సుఖినో భవంతు.